రాజన్న సిరిసిల్ల జిల్లాలోని హెల్పింగ్ హార్ట్స్ వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కర్రసాము శిక్షణ శిబిరం స్థానిక ప్రభుత్వ కళాశాల మైదానంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సంస్థ ఫౌండర్ ప్రముఖ సైకాలజిస్ట్ పున్నర్చంద్ మాట్లాడుతూ బాలికల్లో ఆత్మస్థైర్యం పెంపొందించడమే లక్ష్యంగా ఉచిత కర్ర సాము శిక్షణ ఏర్పాటు చేసినట్లు వివరించారు. కుంగు పుష్టు మాస్టర్ మడ్నాల శ్రీనివాస్ మాట్లాడుతూ కర్రసాములో పద్నాలుగు రకాల ప్రక్రియలు ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
సేవా సంస్థ ఈరోజు కర్రసాములో ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది పదిహేను రోజుల శిక్షణ కార్యక్రమం. మొత్తము యాభై ఆరు మంది బాలికలు ఈ కార్యక్రమంలో ఆ, నమోదు చేసుకోవడం అనేది జరిగింది. ఈరోజు శిక్షణ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేది జరిగింది. ఆ, ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా మొత్తం లోపల ఆ, అన్ని మండల కేంద్రాల లోపల నిర్వహించాలని చెప్పి మేము ఆ, ప్రణాళికలు రూపొందించుకోవడం జరిగింది. తొలి విడతగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కళాశాల మైదానం లోపల ఈ రోజున ఈ రోజున శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. మా బాలికల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యంతో తనను తాను ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి సమస్యలు ఎదురైనప్పుడు ఏ విధంగా ఎదుర్కోవాలో, ఆ, మనోనిబ్బరంతో ఎదుర్కోవాలో దాని గురించి ఈ రోజున ఆ, కర్రసాములో శిక్షణ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి విస్తృతమైనటువంటి స్పందన అనేది వస్తుంది. మరి పిల్లలు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి కుంగ్ఫు మాస్టర్ వడ్నాల శ్రీనివాస్ గారి నేతృత్వం లోపల ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. మా హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు అల్వాల ఈశ్వర్, ప్రధాన కార్య- కార్యదర్శి దాసరి తిరుమల గారి ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం.